అద్భుతాలు చేస్తాడని, రోగము రాదని, అప్పులు రావని, కష్టాలు రావని, డబ్బులు సంపాదించుకోవచ్చని, పిల్లలు మనము బాగుంటామని, వీటి కోసమే దేవుని నమ్ముకున్న వారు చాలామంది ఉన్నారు. ఆరోగ్యం ఉన్నా లేకున్నా, పిల్లలు ఉన్నా లేకున్నా, ఉన్నా లేకున్నా యోబుల స్థిర విశ్వాసంతో దేవునిలో ఉన్నావా? ప్రాణము పోయే పరిస్థితి వచ్చినా దానియేలులా దేవునిలో ఉన్నావా? ఒక్కసారి ప్రశ్నించుకోవాలి. అద్భుతాలు చేస్తాడేమో అన్న భయం దేవుని మీద మనకు ఉండడం మంచిదే. రోగము పోతుందేమో అన్న భయం మన దగ్గర ఉండడం మంచిదంటారా? అప్పుల బాధ దేవుడు తీరుస్తాడేమో అన్న భయం మనలో, దేనిని బట్టి మనం దేవునికి భయపడుతున్నాం? ఒకసారి ప్రశ్నించుకుందాం. నిజంగా పరిస్థితి ఎలా ఉన్నా, ప్రాణము పోతుంది అనే సిచ్యువేషన్ వచ్చినా నేను దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని నేను విడిచిపెట్టకుండా ఉంటాను అనగలమా? భయంకరమైన అగ్నిగుండంలో పడేస్తున్నారు అన్నా కూడా వారిలో భయము లేదు, వారిలో దిగులు లేదు, వారిలో చింత లేదు. మేము చచ్చిపోయినా పర్వాలేదు, కానీ మా విశ్వాసాన్ని మేము కాపాడుకుంటాం, మా విశ్వాసాన్ని మేము విడిచిపెట్టాము అని ముగ్గురు వ్యక్తులు చెప్పటం జరిగింది. అంతవరకు ఆరోగ్యంగా ఉన్న మనిషి, అంతవరకు సంతోషంగా ఉన్న మనిషి సడన్గా తన పరిస్థితి మారిపోయింది. అయినా కూడా తనలో దిగులు కానీ తనలో అవిశ్వాసము కానీ కనబడిందా? మరి మనలో కనబడుతుందా లేదా? కనబడితే నిజంగా మన విశ్వాసం స్థిర విశ్వాసంతో ఉన్నామా? పరీక్షించుకుందాం. ఒకవేళ లేని పక్షాన ఆ విశ్వాసాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్.